బాలయ్య బాబు గారికి ఆ, పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
ఉమ్.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఆయనకి అవార్డు రావడం అనేది. సో
బాధాకరమా? ఎందుకన్నా?
ఎందుకంటే ఆయనకి ఇంకా ఇంతకు ముందే రావాలి, బట్ ఆయనకి అవార్డు లేట్ గా రావడం అనేది చాలా బాధాకరంగా ఉందన్నమాట.
ఆ, ఓకే. ఆ.
సో ఆయనకి ఇంతకన్నా ఇంతకన్నా ముందే ఆయనకి పద్మభూషణ్ ఇచ్చి ఇప్పుడు పద్మవిభూషణ్ ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం.
ఉమ్,
బట్ ఎనీవే హ్యాపీయే, బట్ కొంచెం లేట్ అవడం వల్ల కొంచెం హ్యాపీ డిసప్పాయింట్ అవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్. అయితే ఫ్యూచర్ లో పద్మ విభూషణ్ కూడా వచ్చే అవకాశం ఉందంటారా బాలయ్య బాబు గారికి?
హండ్రెడ్ పర్సెంట్ పద్మవిభూషణ్ కాదు, ఆయనకి భారతరత్న కూడా తక్కువే అనమాట.
ఆ.
Because ఇండస్ట్రీలో ఆయన కొడతారన్న ఒక రూమర్ ఉంది, కానీ ఆయన చేసే సేవలు ఎవరికి తెలియదు. సో ఇండస్ట్రీలో ఆయన చేసిన సేవలు ఇంకా ఏ హీరో కూడా చేయదని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయనకి ఇచ్చారేమని కొంతమంది అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా వాళ్ళ ప్రభుత్వం ఉంది, మరి అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
ఉమ్,
సో క్వశ్చన్ ఆన్సర్ కూడా దొరికేస్తుంది మనకి. సో అలాంటిది ఏం లేదు. ఆయన హ్యాట్రిక్ మూవీస్ చేయడం కానీ, అన్స్టాపబుల్ షో కానీ, నెక్స్ట్ బసవతారకం సేవా కార్యక్రమాలు చేయడం కానీ, సో ఇలాంటివన్నీ కూడా ఆయనకు చాలా గౌరవం రెస్పెక్ట్ పెంచినాయి బయట.
ఉమ్,
సో పది మందిని కొట్టినా ఆయనే, నలుగురు పెట్టినా కూడా ఆయనే.
ఉమ్,
సో అది కన్సిడర్ చేసి ఆయనకు భారత అవార్డు ఇవ్వడం అనేది జరిగింది.
ఉమ్. అంటే ఇంతకన్నా కూడా సామాజిక సేవలు చేసి రాష్ట్రాల కోసం కష్టపడే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు కదా అని కొంతమంది అంటున్నారు.
బట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, బట్ అందరూ కూడా ఫేమ్ లోకి రారు కదా. ఆయన చేసేది ఫేమ్ లో కనబడుతుంటది కాబట్టి మేబీ ఈయనకి వచ్చింది.
ఓకే.
బట్ వాళ్ళకి వచ్చే అవార్డ్స్ వాళ్ళకి వస్తాయి. బట్ బాలకృష్ణ గారు అంటే మనకు బాగా తెలుసు కాబట్టి ఆయనకు వచ్చిందని తెలుసు. మొత్తం నూట ముప్పై రెండు మందికి వచ్చినాయి అవార్డులు. సో వాళ్ళందరిలో మనకి ఓన్లీ బాలయ్య గారు కనబడుతున్నారు, ఇంకా నూట ముప్పై ఒక్క మంది ఎవరికి కనబడతలే కదా, ఎందుకంటే వాళ్ళ పేరు మనకు తెలియదు కాబట్టి అంతే.
ఉమ్, ఉమ్. అదే ఇప్పుడు ఇంత ప్రతిష్టాత్మకమైన ఒక అవార్డు వచ్చినప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా గర్వపడాలి కదా. సో మరి చిరంజీవి గారికి పద్మ విభూషణ్ వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు, ఓకే, కానీ ఒక గ్రాండ్ ఈవెంట్ కానీ ఏది కూడా చేయట్లేదు. ఇప్పుడైనా చేస్తారు అనుకోవచ్చా?
అంటే బట్ వాళ్ళ ఇష్టము, బాలకృష్ణ గారికి వాళ్ళకి లోపల ఉన్న ఇంటర్నల్ గా వర్క్స్ ఉంటాయి కదా, మరి వాళ్ళు ఓకే అంటే చెయ్యాలని చెప్పి అనుకుంటున్నాను అయితే.
ఉమ్, ఉమ్.
సో దానికి గవర్నమెంటే బడ్జెట్ కల్పించి గవర్నమెంటే చెయ్యాలని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
అయితే ఓకే, ఇప్పుడు యంగ్ హీరోలతో సమానంగా ఇయర్లీ ఒక సినిమా చేస్తున్నారు, పక్కా హిట్ అవుతుంది. సో అసలు బాలకృష్ణ గారి గురించి మీరు ఏం చెప్తారు, ఆయన సినిమాల గురించి కానీ యాక్టింగ్ గురించి కానీ?
సో ఆయనలాగా ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ కాకుండా, ఆయన ఇంట్లో కాకుండా, సో షూటింగ్ లో ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినేసి ఎనర్జెటిక్ గా ఉండడం అనేది బాలకృష్ణ గారి స్పెషాలిటీ.
ఉమ్, ఉమ్,
సో ఎక్కడ కూడా ఇది సిగ్గుగా ఫీల్ అవ్వకుండా, షైగా ఫీల్ అవ్వకుండా, ఏదైనా ఓపెన్ గా డేర్ గా చేస్తే అప్పుడు అందరూ కూడా బాలయ్య గారి లాగా ఎనర్జెటిక్ గా ఉంటారు.
ఉమ్.
సంవత్సరంగా ఉన్న సినిమాలు అనేది చేయడం జరుగుతుంది చెప్పి అనుకుంటున్నాను.